మనం వచ్చేసి ఇప్పుడు అంతప్పగుడ shankarpalli మండలానికి వచ్చినాము. ఇక్కడ వచ్చేసి ఎందుకు వచ్చినాము అంటే గిన అది ఒక ఇద సర్పంచ్ గారు గెలిచినారు. ఆ సర్పంచ్ గారిని కలుద్దాం అన్నట్టుగా వచ్చినాము. ఆ సర్పంచ్ గారి విలేజ్ లో వచ్చేసి చాలా డిఫరెంట్ గా గుడి ఉన్నదన్నమాట. కాళికామాత గుడి ఉన్నది. ఇది వచ్చేసి అసలుకి ఎక్కడా లేదనమాట, అంత డిఫరెంట్ గా ఉన్నదన్నమాట. మీకు ఇప్పుడు నేను చూపించబోయేది కాళికామాత గుడి. ఇక్కడ వచ్చేసి సర్పంచ్ గారు ఉన్నారు, కొత్తగా ఎన్నికైన సర్పంచ్ గారు.
నమస్తే మేడం.
నమస్కారము.
నమస్తే
ఇప్పుడు మనం గుడికి ఎంటర్ అవుతున్నాము. సర్పంచ్ గారు ఇప్పుడు గెలు గెలవడంతోనే ఫస్ట్ టైం ఇప్పుడు ఇక్కడ గుళ్ళో గుళ్ళో వచ్చేసి దర్శనం చేసుకోవడానికని వచ్చినారు. సో అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. సో అది మీకు చూపిస్తున్నాను. అట్లనే మీకు గుడి కూడా చూపిద్దామన్న దీంతో నేను వచ్చాను. సో ఇది మనము గుళ్ళోకి వచ్చినాము. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం ఎంట్రన్స్ లోనే గుడి, అమ్మవారి గుడి చాలా బాగుంది. చూస్తున్నా ఎంత ఎత్తు ఉంది, చాలా ఎత్తు ఉందన్నమాట గోడ.
దీని గోడ నుంచి కింద నుంచి పై వరకు యాప చెట్టు ఉంది.
ఈ ఇది వచ్చేసి ఈ కోట, ఈ పెద్ద ఆ చూస్తున్నారు కదా అమ్మవారిని. ఇది వచ్చేసి నాలుగు వందల సంవత్సరంలో చరిత్ర ఉన్నదన్నమాట. ఆ ఇప్పుడు మనం వచ్చేసి సర్పంచ్ గారి మాటల ద్వారా మనం తెలుసుకుందాము ఈ గుడి ఏంటిది, ఏమి, ఆ విశేషాలు మనం సర్పంచ్ గారు చెప్తారు. సో మనం ఇప్పుడైతే వస్తున్నాము, రండి మనం వెళ్దాము. ఇగో చూస్తున్నారు కదండి, ఇక్కడ పందిరి లాగా వేశారు. మన అమ్మవారు చూడండి ఎంత బాగున్నారు. అమ్మవారు కాళికామాత. మనం పైన చూపించిన అమ్మవారి పెద్ద పెయింటింగ్ తో ఉన్నది. ఈ అమ్మవారు ఉన్నారు. అమ్మవారు చాలా బాగున్నారు. నిమ్మకాయల దండ వేసుకొనేసి పూలహారం వేసుకొని అమ్మవారు చాలా కలగా మనకు దీవిస్తున్నట్టుగా ఉన్నారనమాట. ఇప్పుడు మనం సర్పంచ్ గారితో మాట్లాడతాము. సర్పంచ్ గారు నమస్తే.
నమస్తే మేడం.
ఆ ఇప్పుడు వచ్చి మీ గుడి ఇది ఎన్ని సంవత్సరాలది, దాని తర్వాత ప్రతిష్ఠించినారా లేకపోతే ఆ స్వయంభూనా?
మేడం నేను అంతప్పగుడ గ్రామ సర్పంచ్ మేడం, మల్లగోని బీరయ్య.
ఓకే.
ఈ గుడి సుమారుగా ఒక నాలుగు వందల సంవత్సరాల కింద ఉన్నదని మాకు పెద్దలు సమా తెలిసిన ప్రకారంగా మాకు తెలుసు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఈ చాలా బుర్జు పెద్దగా ఉండే మా తన జాతర కూడా చేసి మా చిన్న మా చిన్న ఉన్నప్పటి నుంచి కూడా మూడు సంవత్సరాలకు ఒకసారి మైసమ్మ జాతర చేస్తారు. అదే విధంగా మేము కూడా కొనసాగుకుంటూ రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో చిన్న చిన్న గుడులు లేకుండే, గుడులు లేకపోతే ఏం చేసామంటే మామూలుగా రాయితో కట్టిందే ఉండే. అప్పటి నుంచి అట్లనే ఉంటే ఏమైందంటే చిన్న మనం గుడి కట్టుకోవాలని చెప్పి గుడి నిర్ణయం నిర్మించాం. గుడి కట్టి విగ్రహ ప్రతిష్ఠ చేసినాం. ఆ పూజారిని తీసుకొచ్చి
ఆహా, మీకు ఎందుకు ఇట్లా అనిపించింది? మీకు ఇక్కడ విగ్రహం పెట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? ఫస్ట్ ఆఫ్ ఆల్
ఇది పురాతన కాలం నుండి ఉన్నది ఈ గుడి.
అంటే గుడి ఉన్నది ఇక్కడ యాక్చువల్ గా.
ఆ చిన్న చిన్న గుడి ఉంది.
ఆ, ఆ, ఆ,
మామూలుగా ఆడ ఏం చేస్తారంటే ఆ గోడకు చిన్న గూడు లేక ఉండే అలా కట్టే విగ్రహాలు చెక్కి అవి పెట్టి దేవుళ్ళగా పూజిస్తారు.
ఓకే. ఉమ్, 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 ఉమ్,
అవి కాకుండా మేము రాయి రౌతుతో చేపించి పెట్టాలని మా ఊరందరూ గ్రామ ప్రజలందరూ అనుకొని ఈ చిన్న టెంపుల్ నిర్మించి అలా ప్రతిష్ట చేసినాం.
ఉమ్, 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 ఉమ్,
అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల తొమ్మిదిలో చేసినాం.
ఉమ్,
ఆ తర్వాత ఈ రోజు రోజు పూజ పూజలు జరుగుతూనే ఉంటాయి.
ఉమ్, ఉమ్,
మూడు సంవత్సరాలకు ఒకసారి మైసమ్మల జాతర చేస్తాం.
ఉమ్,
ఇవన్నీ చేసుకుంటూ వస్తాం మేడం. చాలా మహిమగల అమ్మవారు మైసమ్మ అని, మైసమ్మ దేవత, మైసమ్మ మైసమ్మ టెంపుల్ చాలా మహిమగల అమ్మవారు, బుర్జు మైసమ్మ అని అంటాం.
ఉమ్. ఇప్పుడు అమ్మవారి పేరు మైసమ్మ. సో అమ్మవారు. ఓ ఉమ్, ఉమ్,
ఇప్పుడు కూడా మేము తర్వాత మళ్ళా రెండు వేల పది పదహారు పద్దెనిమిదిలో దీనికి సిమెంట్ లేకుండా మేడం, ఖాళీ రాయి ఉండే, అంత గోడలు రాయి అంత మోయింది, అంత సిమెంట్ చేసినాం.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళా సిమెంట్ చేయించి మళ్ళీ ఒక యాభై సంవత్సరాలు లైఫ్ ఇచ్చినాం.
ఉమ్, ఉమ్,
ఇంకా చరిత్రలో నిలిచిపోయింది. ఇక్కడ ఎక్కడ లేదు, చుట్టుపక్కల ఊర్లలో కూడా ఇట్లాంటి బుర్జు అనేది ఇక్కడ ఎక్కడ లేదు.
ఆ, ఉమ్, ఉమ్, ఓకే.
మా అంతప్పగుడ విలేజ్లోనే ఉన్నది.
ఉమ్,
ఈ చుట్టుముట్టు ఏరియాలో ఎక్కడ కూడా ఇట్లాంటిది లేదు.
ఉమ్.
అట్లా అంటే ఇంకోటి ఇంకోటి దీంతో పాటు ఒక రంగనాయక టెంపుల్ అని ఉంది.
సో చూస్తున్నారు కదండి ప- సార్. ఉమ్, ఓకే
అక్కడ కూడా పురాతనమైన టెంపుల్, శివాలయం, లక్ష్మీ రంగనాయక స్వామి.
ఓకే.
ఆ అది ఆ టెంపుల్ ఇది కట్టినప్పుడు ఎవరికి తెలియదు.
ఉమ్,
ఇప్పుడు జమానాలో వాళ్ళు నలభై వందల సంవత్సరాలు ఎవరు కట్టిరో ఎవరు తెలియదు. ఒక హనుమన్ల బావి కూడా ఉంది, హనుమన్ల గుడి, ఇవన్నీ పురాతనమైనవి. అవి అప్పటి నుంచి మాకు మామూలుగా చరిత్ర అంత పెద్దగా తెలియదు.
ఉమ్,
ఆ తర్వాత మా పెద్దలు చెప్తే మేము దాన్ని చూసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం.
ఉమ్, ఓకే ఓకే.
అక్కడ కూడా రంగనాయక టెంపుల్ కూడా మొత్తం పాడువాడ ఉండే.
ఉమ్,
అప్పుడు రెండు వేల ఐదు నాలుగు ఐదు ఆరు నుంచి అప్పుడు చిన్న మళ్ళీ డెవలప్ చేసి మళ్ళీ ప్రతిష్ట చేసి అక్కడ కూడా సంవత్సరం సంవత్సరం శివరాత్రి అప్పుడు అక్కడ జాతర ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
ఉమ్, ఉమ్.
ఇవన్నీ చేస్తూ ఉంటాం మేడం.
ఓకే, ఇప్పుడు మనము ఈ బుర్జు అన్నారు కదా, ఈ బుర్జు మనం చూద్దాము. పోయి మెట్లు ఉన్నాయి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మెట్లు ఎక్కి లోపలికి వెళ్దాం. పైకి వెళ్ళి చూస్తున్నా, పైకి వెళ్దాము.
ఇట్లా లోపలికి వెళ్ళినప్పుడు ప్రతిసారి దసరాకు దసరాకి వెళ్తాం.
ఆ వెళ్దాం, ఆ, వెళ్ళండి. ఆ
దసరాకి వెళ్ళి ఆడ జెండా కడతాం ప్రతి దసరా.
ఓకే ఓకే. కాళికా మాతాదేవి పెయింటింగ్ సేమ్ అమ్మవారు మనకు ఆ, మనల్ని చూస్తున్నట్టుగానే ఉంది. చూస్తున్నారు కదా ఎంత బాగా అమ్మవారు. మనం పైకి వెళ్తున్నాము. చూస్తున్నారు కదండి, ఇది చూడండి ఎంత బుర్జు. బుర్జు పైకి మనం ఎక్కుతున్నాం అన్నమాట. ఈ బుర్జు పైన చెట్టు ఉంది, యాప చెట్టు. ప- ఎంతో పవిత్రమైన చెట్టు యాప చెట్టు అంటే ఎట్లయినా అమ్మవారి ఆ, అంశగా మనం అనుకుంటాము. సో చూస్తున్నారు కదా ఎంత పెద్ద చెట్టు.
మొత్తం పైన వచ్చేసి ఇట్లా ఉందన్నమాట. టోటల్ ఓవరాల్ గా ఇట్లా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ఒక బుర్జు అనమాట, బుర్జు టైప్ లో ఉంది.
ఇట్లా గూళ్ళు ఉంటాయి, గూళ్ళకి
చెప్తున్నారు కదండి, రాజుల కాలంలో రాజుల రా- దర్బార్ లాగా అనమాట. ఎవరన్నా ఈ కోటను
గ్రామానికి
కొల్లగొట్టడానికి వచ్చినా ఏమున్నా దీనికి కాపలా
ఆ కోటను కూలగొట్టడానికి వచ్చినా ఏమన్నా ఇక్కడ చిన్న హోల్స్ లాగా ఇక్కడ నుంచి తుపాకీలు పెట్టేసి ఇక్కడ చూస్తున్నారు కదా, చూపి అది అక్కడి నుంచి బాగా కనిపిస్తుంది.
హోల్స్ లాకి ఆ హోల్స్ లాకి వెళ్ళి
అక్కడి నుంచి బయట నుంచి అయితే బాగుంటుంది ఇక్కడికన్నా.
పోలీస్ స్టేషన్ కూడా ఉన్నది ఊర్లో. ఈ మధ్య తీసేసిన
ఆ, ఈ హోల్స్ నుంచి తుపాకీలు పెట్టి ఎవరన్నా బయట వాళ్ళు వచ్చినా కూడా రాకోకుండా చేస్తారనమాట.
ఠాణా ఠాణా అంటే పోలీస్ స్టేషన్ అప్పుడు అది పోలీస్ స్టేషన్ అది ఠాణా.
తానా
ఆ ఠాణా అదే
అప్పట్లో దొరల్లో ఉండే దొరలు ఊర్లో ఉండి ఆ దొరల చేస్తారు.
ఏం చేస్తారు ఎవరెక్కడ మామూలుగా మేము సర్పంచ్ గారు అయిన తర్వాత
దిగుతున్నాం అనమాట. చూసి ఎంత డిఫరెంట్ గా ఉందో, అసలు ఎక్కడా ఉండదు అనమాట, అట్లా ఉందన్నమాట. ఎవరన్నా బయట కోటను ఇది చేయాలన్నా కూడా అక్కడి నుంచి హోల్స్ ఉన్నాయి, అక్కడి నుంచి తుపాకీలు పెట్టి ఈ బయట వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు అటాక్ చేస్తారనమాట. సో ఇప్పుడు చూసారు కదండి గుడి మహిమ గాని. ఇక్కడ ఏమేమి అంటే ఏమనుకుంటే ఏం కోరికలు తీరుతాయి అంటే అమ్మవారిని ఏ ఏ కోరికలు కోరడానికి అని వస్తారు మామూలుగా ఇక్కడ గ్రామ ప్రజలు?
ఏం కోరికలు ఉన్నా మీ కోరిక మన కోరిక ఏం కోరిక ఉన్నా ఆ కోరిక నెరవేరుతుంది.
ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, మన ఇంట్రెస్ట్ ఏముంటే అది కోరుకుంటారు.
అది వీళ్ళు గ్రామస్తులు ఏమంటున్నారు అంటే మన మనసులో మనం ఏదైనా అది ఏ, లోపల మనం ఏదనుకుంటున్నామో అది కంపల్సరీ నెరవేరుతుంది అనేసి అంటున్నారు అనమాట మొక్కు.
మొక్కు తీర్చుకుంటారు, మొక్కు తీర్చుకుంటారు అందరు.
మేమే ఉన్నాం మేడం, మేమే ఉన్నాం.
ఉమ్, ఉమ్.
మేము సర్పంచ్ కావాలని మొక్కినాము.
అదే.
ఇక్కడ నుంచి మేము నామినేషన్ ఇక్కడ నుంచి టెంకాయ కొబ్బరికాయ పెట్టి వెళ్ళినాం, నామినేషన్ ఇచ్చినాం, సర్పంచ్గా గెలిచినాం,
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
మొక్కు తీర్చుకున్నాం మొన్న అయితే సండే రోజు అట్లా
మొక్కు తెచ్చుకున్నాం. మొన్న అమ్మవారికి కూడా మొన్న జాతర చేసినాం.
ఉమ్, ఉమ్.
మొన్న అంటే
సండే రోజు ఆదివారం రోజు.
సండే ఆదివారం రోజు చేసినాం.
సార్ ఏమంటున్నారంటే, సర్పంచ్ గారు ఏమంటున్నారంటే, ఇక్కడ ఏ మొక్కులు మనము ఆ, మనం మనసులో ఏదైనా అది ఏమీ లేకుండా, అది స్వార్థం లేకోకుండా, అది మంచి మనసుతో మనం గిన కోరుకుంటే గిన ఏ కోరికైనా మన అమ్మవారు కంపల్సరీ తీరుస్తారు. అది ఆ, గట్టిగా చెప్తున్నారు, ధీమాగా చెప్తున్నారు కంపల్సరీ.
మా మా ఊరి.
దానికి జస్ట్ ఎగ్జాంపుల్, ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏమంటే, ఆ, సారే ఆ, సర్పంచ్ గారే అనుకున్నారు, నేను ఇక్కడ నేను గెలవాలి సర్పంచ్ గాని ఏ మనస్ఫూర్తిగా అమ్మవారిని మనసులో పెట్టుకొని అనుకున్నారు, ఆయన గెలిచినారు. అదే మెయిన్ ఎగ్జాంపుల్. సో ఆ, చాలా మహిమ గల అమ్మవారు. ఈ చ- ప్రతి ఒక్కరు ఇక్కడ చూడండి, ఇది చూడవలసిన గుడి, చాలా మంచిది. ఎ- ఎవరైనా సరే వచ్చి చూడండి, చాలా మంచి గుడి అన్నమాట. Thank you.
నేను చూపించిన అంతప్పగుడ village shankarpalli mandalamలో ఉండే బురుజు కాళికామాత టెంపుల్ ఎంతమందికి నచ్చింది, ఎంతమంది చూసినారు, ఎంతమంది చూడాలని అనుకుంటున్నారు? నచ్చితే కామెంట్స్ రూపంలో చెప్తారని అనుకుంటున్నాను. కొత్త వాళ్ళైతే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching my channel.